అందరికీ నమస్కారం అండి. ఇది ఈ chilli thota మీరు చూసినట్టయితే కనుక లాస్ట్ ఇయర్ ఇదే rythu నలభై రెండు క్వింటాలు పండించాడు. ప్లస్ ఈ సంవత్సరంలో ఖచ్చితంగా యాభై క్వింటాలు అయితే ఎక్స్పెక్టేషన్స్ ఉంది, ఖచ్చితంగా ఉంది. కాపు కూడా అలాగే ఉంది. విత్తనం యొక్క లక్షణం ఏంటంటే కింద కాపు కింది కాపే ఉంటుంది, పైన పచ్చికాయ ఉంటుంది, ప్లస్ పైన విగర్నెస్ ఉంటుంది, ఫ్లవరింగ్ కానీ ఇది కానీ ఉంటుంది. మూడు మూడు సార్లు ఖచ్చితంగా rythu ఎక్సలెంట్గా చూసుకుంటాడు. ఈ విత్తనం పేరు వచ్చి మా సీడ్ వాళ్ళది భవస్విని. గత రెండు సంవత్సరాలకు కూడా రైతులకి ఈ సీడ్ అవైలబుల్గా లేదండి. వాస్తవంగా పెద్ద పెద్ద కంపెనీలు, డిమాండ్ ఉన్న కంపెనీలు కూడా వచ్చినా కానీ దానికంటే ముందే కూడా ఇదే వెళ్ళిపోతుండేది, అయిపోతుండేది. అనుకుంటే మనకు మేలోనే సీడు క్లోజ్ అవుతుండేది. ఈ విత్తనం యొక్క స్పెషాలిటీ ఏంటంటే మీరే చూడొచ్చండి, అటుపక్కన ఇటుపక్కన ఇటుపక్కన చుట్టూ వైరస్ వచ్చి ఉన్నది. నా ఎత్తి ఎదిగి నాలుగు స్టెప్పులు కాయ కాసి ఉన్నది. విత్తనం యొక్క స్పెషాలిటీ ఏంటంటే వైరస్ హైలీ వైరస్ తట్టుకునే ప్రొడక్టు. దానికి నిదర్శనం చుట్టుపక్కల తోటలే. లాస్ట్ ఇయర్ వేసిన రైతే కావాలని చెప్పి ఈ సంవత్సరం కూడా తీసుకున్నాడు. ఆ rythu మీతో పరిచయం చేస్తాను. ఆ rythu ఒకసారి మాట్లాడించండి. బాబాయ్, మీ పేరు చెప్పండి బాబాయ్.
లచ్చయ్య,
పచ్చ లచ్చయ్య. ఈ విత్తనం పేరు ఏం పేరే?
బస లచ్చయ్య బాబాసిను
భవస్విని. పోయిన సంవత్సరం వేసినావు కదా, ఎంత వచ్చింది బాబాయ్?
వేసిన నలభై మూడు వచ్చింది. రెండు ఎకరాలు ఎనభై మూడు అయింది.
నలభై మూడు క్వింటాలు.
రెండు ఎకరాలు అయితే
ఏది రెండు ఎకరాలు ఎనభై మూడు క్వింటాలు అయింది. Okay okay okay. ఈ కాయ రేటు క్వాలిటీ ఎట్లా పోయింది బాబాయ్ మార్కెట్లో?
క్వాలిటీ రేటు రేటు కూడా బాగానే ఉంటుందండి, మంచిగా పడుతుంది.
మార్కెట్లో రేటు మంచిగానే పోయిందా? ఓకే. ఈ వైరస్ ఏమైనా అనిపించిందా దీంట్లో నీకు?
ఏం లేదు, వైర్లెస్ ఏది ఏం లేదు. ఏమన్నా
నీకు ఇత్తనం ఎందుకు మంచి అనిపించింది బాబాయ్? ఎందుకు అనిపించింది మళ్ళీ ఈసారి పెట్టుకున్నావు?
పోయినసారి మంచిగా వేసింది, సరి పెట్టుకున్నా.
రైట్, ఓకే బాబాయ్. ఈ సంవత్సరం ఎంత అయిద్ది బాబాయ్ నీ దాంట్లో?
యాభై రావాలి.
యాభై క్వింటాలు ఎకరానికి. యాభై క్వింటాలు అయితే ఖచ్చితంగా వస్తుంది. thota చూసినా కూడా అలాగే ఉంది. ఈ thota కూడా మీకు విగర్ కానీ, వెయిట్నెస్ కానీ, ప్లస్ కలర్ కానీ ఎక్స్ట్రాడినరీగా చాలా బాగుంది. ఇంకా మీరు రైతులు కొట్టిన మందులు కానీ అది కానీ ఇతనికి కొద్దిగా చదువు కూడా ఎక్కువ రాదు, అయినా కానీ వీళ్ళకి సంబంధించిన ఒక షాప్లోనే పురుగు మందులు కానీ అవి తీసుకొని వచ్చి వస్తుంటాడు. ప్లస్ మన షాప్ వచ్చేసి ఖమ్మంలో హనుమాన్ seeds అండి. దీని హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్ని ఈ విత్తనానికి.
మనది పొట్టి శ్రీరాములు రోడ్లో ఉంటుంది హనుమాన్ seeds శేఖర్. గతంలో కూడా ఈ రామారావు గారికి నేను ఒకసారి చెప్పాను మన నర్సరీ గురించి. నర్సరీ ఉంది ప్లస్ షాపు ఉంది, అన్ని రకాల విత్తనాలు కూడా దొరుకుతాయని కూడా చెప్పాను. కాబట్టి మీ రైతు సోదరులు ఎంచుకునేటప్పుడే మంచి రకమైన మేలైన విత్తనాన్ని ఎంచుకొని అధిక దిగుబడులు పొందాలని చూస్తున్నాను. మార్కెట్లో రకరకాల కంపెనీలు ఉన్నాయి కానీ సరైన విత్తనాన్ని ఎంచుకున్నప్పుడే రైతుకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో ఉన్న లక్షణాలు ఏంటంటే ప్రతి ఒక్కటి కాయలో గింజ శాతం కూడా చాలా బాగుంటుంది. గింజ శాతం కూడా నీకు చిక్కి కింది నుంచి మీది వరకు కాయ ఫిట్టింగ్ కూడా చాలా ఉంటుంది. ఎనభై నుంచి నూట ఇరవై గింజలు ఉంటాయి. ఈ సి ఈ ఎత్తు సెగ్మెంట్లు కాసే దాంట్లో ఎనభై నుంచి నూట ఇరవై గింజలు ఉన్నది ఏదీ లేదు, ఒక్క ఈ వెరైటీ మాత్రమే ఉంటుంది. అందువల్ల ఏంటంటే రైతుకి కాటా కూడా ఎక్కువ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మార్కెట్లో పోగానే చివరి కోత కూడా, ఇగో ఇది చివరి కోత అండి, చివరి కోత కూడా సైజు ఉంటుంది.
భారీ ఉంటుంది.
సైజు ఉండడం వల్ల ఏంటంటే మొదటి కాయకు ఏం పడుతుందో చివరి కాయకు కూడా ఏం పడుతుంది. మన రైతు సోదరులు వేసుకునే విత్తనాలలో ఫస్ట్ తీసుకుపోయినప్పుడు బెస్ట్ క్వాలిటీ వేస్తారు, చివరి తీసుకుపోయినప్పుడు కాయ సైజ్ తక్కువ ఉందని చెప్పి తక్కువ క్వాలిటీ వేస్తారు. కానీ ఆ రకమైనది ఇది లేదు మీకు. మీకేందంటే ఈ విత్తనాన్ని కనుక మీరు చూస్తే ఈ సంవత్సరానికి ఇంతకు మించిన విత్తనం అయితే ఏమీ దొరకదండి. మీరు ఖచ్చితంగా మీరు చూసుకోవచ్చు. మీరు కాపు కానీ అది కానీ చూసుకున్నా కానీ తోట విషయంలో కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ప్లస్ ఇదే అండి నా తరపున చెప్పేది, షాప్ తరపున రైతు సోదరులందరూ మంచి విత్తనాన్ని ఎంచుకొని ఈ భవస్విని రకాన్ని వేసుకోండి. మా సీడ్ కంపెనీ వాళ్ళది. మా షాప్ వచ్చేసి హనుమాన్ seeds. ఈ కూసుమంచిలో కూడా మణికంఠ సీడ్స్లో కూడా దొరుకుతుంది, మనమే ఇస్తాం వాళ్ళకి. కాబట్టి మీరు రెండు విధాలుగా ఎట్లయినా మీకు పాసిబుల్గా ఉంటే వేసుకోవాలి. ఓకే అండి. అదే rythu కూడా మీకు కొద్దిగా చెప్తాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అతను. అతని మాటల్లో కూడా మనం విన్నాము విత్తనం గురించి.
భవిష్యత్తు బాగుందండి. ఏడు మా చూడు వాళ్ళది నిరుడు పెడితే ఎనభై మూడు క్వింటాలు అయింది. ఏడు యాభై రావాలనుకుంటున్నా.
పోయిన సంవత్సరం లాస్ట్లో అమ్మావుగా బాబాయ్, అది ఎంత పోయింది రేటు?
అది ఇరవై ఒక ఐదు వందలు పడింది.
ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు ఏసీలో పెట్టింది. అంటే
రెండు నెలలే దాచిన ఎక్కువ దాయాలి ఇది.
అది హై క్వాలిటీయేనా? అంటే ఆ రోజు ఆ రోజు అది మార్కెట్లో హై రేటా?
లాస్ట్ లాస్ట్ కోతే హైరేట్ అది
అదే హై రేటా? ఆ రోజు ఇరవై ఒక్క వెయ్యి ఉందా?
మంచిది అది.
ఇంకేమైనా బస్తాలు పెట్టున్నాయా ఏసీలో అమ్మేసాం?
తర్వాత మీరు మళ్ళీ ఇరవై నాలుగు వేలకి మీరు మళ్ళీ మీదే అవుతారు.
మరి ఇదే ఇతనమా Bhavaswini? పోయిన సంవత్సరం రెండు మూడు రకాలు వేసావు కదా, రెండు మూడు రకాలు వేస్తే ఈ రకం వరకే బాగుంది నీకు.
రెండు మొత్తం కలిపేసింది ఇక. ఈ రకం బాగా కాసింది.
అందుకని ఈ సంవత్సరం మొత్తం ముప్పై ఐదు ప్యాకెట్ తెచ్చుకున్నావు.
పైకి వెళ్ళి పోత మొత్తం బాగుంటుందండి ఇది.
ఇగో పూత ఇగురు కానీ ఇది కానీ మూడు స్టెప్పులు ఉంటుందండి.
మూడు స్టెప్పులు ఉంది ఇప్పటికి.
మూడు స్టెప్పులు ఈ rythu కూడా మూడు సార్లు వస్తావు.
ఈ స్టెప్ తెంపితే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది కాయ.
మళ్ళీ ఎన్నిసార్లు వస్తావు ఈ కాడని నువ్వు?
నాలుగు సార్లు వస్తాం, నాలుగు సార్లు దీంతో నాలుగు సార్లు
నాలుగు సార్లకు వస్తావా? నాలుగు సార్లకు వస్తావు. ఇప్పుడు ఇప్పుడు కొయ్యాలి, ఇది ఇప్పుడు కొయ్యాలి.
కొయ్యాలి.
Okay right. అయితే నాలుగు సార్లు ఇప్పుడు ఇప్పుడు కోస్తే ఎంత అవుతుంది బాబాయ్ ఇది?
ఎకరానికి పది క్వింటాలు కావాలి.
ఇప్పుడు ఎకరానికి పది కావాలి. రెండోసారికి ఇరవై ఐదు అని అంచనా రెండోసారికి ఎకరం.
రెండోసారికి ఇరవై ఇరవై ఇరవై
మూడోసారికి మాత్రం ఇంకొక పదిహేను ఇరవై, నాలుగోసారికి మాత్రం మొత్తం యాభై వేలు పడుతుంది ఈసారి హండ్రెడ్ పర్సెంట్.
అంతే, యాభై వేలు పడుద్ది అంతే.
ఎవరైనా రైతు చూసుకోవచ్చు అంటారు.
చూసుకోవచ్చు మరి మనం
ఇదండి పరిస్థితి. ఎవరైనా రైతు వచ్చి ఖచ్చితంగా చూసుకోవచ్చు. చూసినా అంతే ఉంది. ఎందుకంటే ఈ రైతు కొద్దిగా చదువుకోలేడు, అయినా కానీ ఒక షాపు వాళ్ళకి తెలిసిన షాపు ఉంటే ఆ షాపులోనే మంచి మందులు ఇవ్వడం వల్ల తెచ్చుకుంటున్నాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏదైనా విత్తనం అనేది గొప్పతనం.
కూసి మంచిగా తెచ్చుకుంటాం.
విత్తనాన్ని అనేది మీరు సరైన వేయించుకుంటే నువ్వు ఏదైనా, ఇప్పుడు మనం నెత్తి ఉంటేనే ఏదైనా దూకు వస్తుంది. ఫస్ట్ మనకు నెత్తి ఉంటేనే దువ్వెనతోనైనా ఎట్లయినా వేసుకోవచ్చు. అదే విత్తనం అనేది క్వాలిటీ ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్గా వచ్చే అవకాశం ఉంది. ప్లస్ ఇంకోటి, ఈ విత్తనం కావాలంటే కనుక మీకు మా నెంబర్ మీకు బ్లింగ్ అవుతుంటుంది. ఈ విత్తనం అయితే మీకు చాలా షార్ట్, రెండు సంవత్సరాల నుంచి అయితే దొరకట్లేదు. కాబట్టి మా నెంబర్కి కాల్ చేస్తే మీ దొరికే అవకాశం ఉంటుందని మీ అందరికీ చెప్తున్నా. ఖమ్మంలో హనుమాన్ seeds అండి. మీరు ఒకసారి చూడండి, కింది నుంచి మీది వరకు మూడు స్టెప్పులు దాదాపు నా ఎత్తుంది. ఇట్లా పరుచుకుంటూ పోతే కనుక మీకు కాయ చింతకాయ కాసినట్టే కాసింది. ప్లస్ ఈ విత్తనం యొక్క గొప్పతనం ఆల్రెడీ మీకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ చుట్టుపక్కల ఎడం చేయి వైపు వచ్చింది, పేరు వచ్చి పోయింది. ప్లస్ కుడి చేయి వైపు కొద్దిగా వైరస్ వచ్చి పోయింది, ఆపోజిట్లో ఉంది పోయింది. ఈ మూడు ఎకరాల మధ్యలో ఉన్న బిట్టు మాత్రమే నల్లిని తట్టుకొని ఎక్సలెంట్గా కాసి నిలబడ్డది. నల్లిని తట్టుకొని కాసే విత్తనం ఇది. బాగా పెయిన్ ఎఫెక్ట్ ఉన్న సంవత్సరంలో కూడా ఈ విత్తనం దొరకలేదు. అంటే ఈ విత్తనం గొప్పతనం ఏందో మీరు తెలుసుకోండి. మీరు చూడొచ్చు, మీరు ఇటు అటు లెఫ్ట్ రైట్ ఉన్న చేయాలి కూడా ఖచ్చితంగా వేరియేషన్ అనేది ఉంది. అది గమనిస్తే మీకు మీరే విత్తనం గొప్పతనం గురించి మీకు తెలుస్తుంది. ఈ చేను కూడా మీరు చూడదలుచుకుంటే హైవే, నేషనల్ హైవే నుంచి ఒక కిలోమీటర్ లోపలికే ఉంటుంది. మీరు ఎవరైనా వచ్చి కూడా అప్పుడప్పుడు మీకు డౌట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు. ఎకరానికి యాభై క్వింటాలు ఖచ్చితంగా అవుతుంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ఇది బెస్ట్ అండి. దీనికి మించిన విత్తనం అయితే లేదు, దీనికి మించిన thota అయితే లేదు. పెట్టుబడి ఎంత పెట్టినా బాబాయ్?
ఎనభై ఎనభై నూట అరవై నూట అరవై
ఎకరానికి ఒక ఎనభై వేలు అండి. ఎకరానికి ఒక ఎనభై వేల వరకు పెట్టుంటాడు. ఇక ఇప్పుడు పెద్దగా ఏముండదులేండి, ఇప్పుడు స్ప్రేయింగ్సే ఇప్పటికే పెట్టుంటుంది. ఇప్పుడు అంత కలిపి కూడా ఒక ముప్పై వేలు కాదు చివరికల్లా.
పై మందులే ఇప్పుడు కొట్టుకునేది. కింట ఇరవై నాలుగు వేలు ఉంది, ఎకరానికి యాభై కావాలండి. ఇది బాగా వచ్చింది, బాగుంది మా చుట్టూది. ఏడు ఎనిమిది వస్తాయి ఎకరానికి, ఎనిమిది వస్తాయి కానీ ఖర్చులు పోవు మనకి కూలీలకి వద్దు.
చేసుకోవడానికి మీరే చెప్పండి. ఏరియడానికి మూడు వేలు పడుతుందండి ఎకరానికి ఒక ఏడు.
ఎకరానికి నాలుగు లక్షలు మిగులుతాయి. నాలుగు లక్షలు మిగలకపోతే ఎందుకు చేసుకోవటం?
హనుమాన్ seeds అండి. ఆ క్లిప్ కూడా, ఆ షాప్ నెంబర్ కూడా మీకు చేస్తామండి. ఓకే, నమస్తే.